Hi friends, welcome to our channel. Kapila దర్శన్కి చెప్తుంది, ఇలాగా శరణ్య పక్కన నువ్వు హోస్ట్ కింద చేయాలి, నీకు ఓకేనా అని అడుగుతూ ఉంటుంది. ఓకే అని దర్శన్ ఒప్పుకుంటాడు. ఇక తర్వాత శరణ్యాని పక్కకి పిలిచి దర్శన్ అడుగుతూ ఉంటాడు, శరణ్య నీకు నీ పక్కన హోస్ట్ కింద చేయటం నీకు ఓకేనా నేను అని అడుగుతూ ఉంటాడు. తనని చూసి మురిసిపోతూ ఉంటుంది. శరణ్య మనసులో ఇలా అనుకుంటుంది, నీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయడానికి నాకు ఓకే అని అనుకుంటూ సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఓకే అని చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత వాళ్ళిద్దరూ రెడీ అవుతూ ఉంటారు యాంకర్స్ కింద చేయడానికి. ఆనంద కపిలని పిలిచి అడుగుతూ ఉంటుంది, ఏమైంది, ఎవరినో శరణ్య పక్కన యాంకర్ కింద పెడతానన్నావు కదా, ఎవరు, అతను వచ్చాడా, ఎవరు అని అడుగుతూ ఉంటుంది. అదిగోండి మేడం, వాళ్ళిద్దరూ వస్తున్నారు చూడండి అని చెప్తూ ఉంటుంది కపిల. ఇకప్పుడు శరణ్య చీర కట్టుకొని చాలా అందంగా సాంప్రదాయంగా రెడీ అయ్యి వస్తుంది. పక్కనే దర్శన్ పట్టు పంచ కట్టుకొని వస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ జంట చూడముచ్చటగా ఉంటుంది. ఇద్దరు చాలా సాంప్రదాయంగా రెడీ అయ్యి వస్తూ ఉంటారు. ఆనంద వాళ్ళిద్దరిని చూసి అచ్చు శివపార్వతుల్లాగా ఉన్నారని అనుకుంటూ ఉంటుంది మనసులో. చాలా సంతోషపడుతుంది. మీరిద్దరూ ఈ డ్రెస్సుల్లో చాలా అందంగా ఉన్నారు అని చెబుతూ ఉంటుంది. అంతే అందంగా మీరు హోస్ట్ కింద చేయాలి, ఓకేనా అని అడుగుతూ ఉంటుంది. ఓకే ఆంటీ, చూస్తారు కదా, మమ్మల్ని బ్లెస్ చేయండి అని చెప్పి ఆనంద కాళ్ళకి నమస్కారం చేసుకుని ఇద్దరు ఆశీర్వాదం తీసుకుంటారు. ఒక పని చేద్దాం అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఆంటీ వాళ్ళ అబ్బాయిని దర్శన్ని నేను చూడలేదు కదా, ఇప్పుడు ఆంటీని అడిగితే చూపిస్తారేమో. ఆంటీ నేను ఒకటి అడగనా మిమ్మల్ని అని అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పు అని అడుగుతూ ఉంటుంది ఆనంద. అంటే మీ అని అడగబోతూ ఉంటుంది. మీ అబ్బాయిని నాకు చూపిస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ ఎవరు అనేది శరణ్యకి తెలుస్తుందా? రానున్న ఎపిసోడ్లో చూద్దాం.